అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని నాకు 100 ఎకరాల భూమి ఉందంట, ఆ 100 ఎకరాల కోసం సాదాపురంలో సర్పంచ్ని చేయలేదంట. ఈ విధంగా ఈ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పి ముందుకు పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఏ విధంగా అంటే చంద్రబాబు నాయుడు కానీ పార్థసారథి కానీ ఏదున్నా కూడా ఏం చేస్తా అంటే నిజాలు చెప్తే తల 1000 ముక్కలు అవుతుంది. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకటి పార్థసారథి, నిన్ను తరిమి కొట్టే పరిస్థితి ఎంతైనా ఉంది. మా ప్రజలు ఎవరు కూడా మీ అలాంటి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేదు. నువ్వు చిత్తూరు నుంచి వచ్చి ఆదోనిలోన నువ్వు పోటీ చేస్తా అంటే మా వాళ్ళంతా కూడా నీ వైపు ఉండి ఓట్లేస్తా అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నా మేము. అవన్నీ జరిగే పరిస్థితి లేదు. ఏదున్నా నీ అబద్ధాలను ఎవరు నమ్మే పరిస్థితి లేరు. ఏదున్నా కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చేసే కార్యక్రమాల్ని ప్రతి వారు మెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నారు. ఏదున్నా కూడా మహిళలను కానీ పేదలను కానీ గుర్తించే పరిస్థితి ఒక్క జగన్మోహన్ రెడ్డి కాక నీలాంటి మూర్ఖులు కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా నువ్వేం చేస్తా ఉన్నావు, నీకు జనాలే 60-70 మంది నీ వెనకొస్తారు. అక్కడ ఊర్లో ఎవరు లేకపోయినా కూడా నీవు మీటింగ్లు చెప్పి వస్తా ఉన్నావు. నీ పరిస్థితి ఏమో నీకు అర్థమైపోయి ఉంటుంది. లోకల్లో పుట్టినాను, ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే రాజకీయం చేస్తా ఉన్నా. నేనంతా కూడా నీలాంటి దుర్మార్గపు మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా ధైర్యంగా పోతాం. ఈసారి 3 సార్లు గెలిపించినారంటే మా మీద ఒక నమ్మకం, ఏదున్నా కూడా చేస్తాడు నమ్మకం, అందుబాటులో ఉంటాడు నమ్మకం, ఏదున్నా కూడా పలకరిస్తాడు నమ్మకం అందరు కూడా ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. నీకు కూడా నీలాంటి నీ అవినీతి పనులు నమ్మే పరిస్థితి లేదు, నీలాంటి నీచులు నమ్మే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము, మా నియోజకవర్గం నేను అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా నాలుగోసారి ఎమ్మెల్యేగా మా జెండా ఎగురుతా అని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి మేము సపోర్ట్గా నిలబడతా ఉన్నాం. ఏదున్నా కూడా ఇది ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి 200 సీట్లు ఉన్నాయి, 20 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే 170 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే దాదాపుగా 100 సీట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ కార్యకర్తలు వాళ్ళు సంతోషంగా ఉంటే పార్టీ బలంగా ఉంటుందని చెప్పేసి ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే రాజశేఖర రెడ్డి గారు పేదల పరంగా అన్ని రకాలుగా పేదల సహకారం ఇచ్చి కుటుంబాన్ని ముందుకు తీసుకోవాలనే పరిస్థితి రాజశేఖర రెడ్డి గారు అయితే, జగన్మోహన్ రెడ్డి పార్టీలకు అతీతంగా పేదతనాన్ని చూసి ప్రతి వారికి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ఈ రోజులో రాష్ట్రంలో ముందుకు పోతున్న పరిస్థితి ఉందని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు మన ఆదోన్లో కూటమి తరఫున బీజేపీ వాళ్ళకి టికెట్ వచ్చిన పరిస్థితి ఉంది. ఆ బీజేపీ నాయకుడు చెప్తా ఉన్నాడు పార్థసారథి, ఏదున్నా కూడా ఏం చేస్తా అని చెప్పడం లే, సాయిప్రసాద్ రెడ్డి, సాయిప్రసాద్ రెడ్డి, సాయిప్రసాద్ రెడ్డి అని జపం చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా నా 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 పేరే జపం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు. కానీ ప్రజలకు మేము ఏం చేస్తామని చెప్పడం లే. ఏదున్నా కూడా బీజేపీ కూటమిలో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, మీరంతా కూటమిలో ఉన్నారు కదా, గ్యాస్ ధర పెంచింది ఎవరు? గ్యాస్ ధర పెరిగిందంటే ఎవరి నుంచి పెరిగింది?
బీజేపీ పార్టీ మోడీ గారి నుంచి పెరిగింది. పెట్రోల్ ధరలు పెరిగినాయంటే ఎవరి నుంచి పెరిగింది? బీజేపీ పార్టీ నాయకుడు ఇన్ని మాటలు చెప్తా ఉన్నాడే, మళ్ళీ ఏదైనా తక్కువ చేసే పరిస్థితి ఉందా? పేద ప్రజలు గ్యాస్ తెచ్చుకోవాలంటే, సిలిండర్ తెచ్చుకోవాలంటే 1000 రూపాయలు ఉంది. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో, ఈ రోజు ఉండే ఆలోచిస్తే ప్రతి పేదవాడు గ్యాస్ ధర పెరిగిందని చెప్పేసి అనుకోవడం జరుగుతా ఉంది. గ్యాస్ ధర తగ్గించండి, పెట్రోల్ ధర తగ్గించండి, ఏదున్నా మీ అధికారంలో మీరున్నారు పైన, ఏదున్నా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి మీరు కృషి చేసినారా ఎప్పుడైనా? ఏదున్నా ప్రజల మీద భారం వేసి అన్ని రకాలుగా ఈ రోజు రాష్ట్రాన్ని ఉన్నటువంటి పేద ప్రజలు పేదలుగానే చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఏ రకంగా కూడా మీరు సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. అలాంటి కూటమికి సంబంధించిన నాయకుడు ఈరోజు మన ఆదోనిలో ఉన్నాడు. వలస పక్షి, అది వలస నుంచి వచ్చినాడు. ఎక్కడ చిత్తూరులో పుట్టినాడు, మదనపల్లి ఏరియాలో పెరిగినాడు, ఇక్కడ వచ్చి పెత్తనం చెలాయించిన ప్రయత్నం చేస్తా అంటారు. ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఏమి తెలియదు ఆయనకి. ఏ రకంగా కూడా ఒకటే విషయం చెప్తా ఉన్నాను, ఇదే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్ కూడా 3 వారాలు జైల్లో ఉన్నాడు. 3 వారాలు జైల్లో ఉండి వచ్చినాడు. ఎందుకంటే తప్పుడు పనులు చేశాడు కాబట్టి జైల్లో ఉండే పరిస్థితి ఉంది. ఈయనకి ఎంతమంది పెండ్లాలో తెలుసు అంటే దాదాపుగా 5 మంది పెండ్లాలు చేసుకున్నాడు ఈ మహానుభావుడు. ఏదున్నా కూడా ఇలాంటి వారికి మనం మద్దతు ఇస్తే మన మతి పోతా అని చెప్పేసి, మన కుటుంబాలు కూడా చెడిపోతాయని చెప్పేసి మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి నాయకుల్ని తరిమి కొట్టే పరిస్థితి ఈరోజు ఆసనమైందని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతా ఉంది. ఏదో పిల్లి కండ్లు ముచ్చుకొని పాలు తాగుతా ఉంటారు, నాకేం తెలియని చెప్పేసి ఈయన ఏం మాట్లాడినా కూడా చెల్లుతాలే అనుకుంటున్నాడు. ఈ రోజు ఉండే నీ బట్ట బయలంతా బయట పెడతాం. ఎందుకంటే జైల్లో ఎందుకున్నా సమాధానం ప్రజలకు చెప్పాలా, ఏ విధంగా ప్రజలకి సమాధానం చెప్తా చెప్పాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా కుటుంబం అంటే భార్య, భర్త, పిల్లలు ఉంటారు. నీకు కుటుంబం అంటే 5 మంది భార్యలు కుటుంబమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎంత నీచేత నీచుడు అంటే రాక్షసుల కన్నా ఘోరంగా దుర్మార్గుడు నువ్వని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏం చేస్తున్నావయ్యా నువ్వు? 24 బ్రాంచ్లు ఏర్పాటు చేశావు, 124 బ్రాంచ్లు ఏర్పాటు చేశావు. ఆ 124 బ్రాంచుల్లో ఎక్కడైతే ఓపెన్ చేస్తావో అక్కడ ఎవరైతే డాక్టర్లు ఉంటారో, డాక్టర్లుగా పనిచేస్తారో వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటావు. ఆ విధంగా సంబంధాలు పెట్టుకొని ఆ బ్రాంచ్ని వాళ్ళకి వదిలేస్తావు. ఇది నీ పరిస్థితి. ఈ రోజు వచ్చి నీతి మాటలు చెప్తా ఉన్నావు ఈ రాష్ట్రంలో వచ్చి. నువ్వు ఏదున్నా కూడా నీవు ఎక్కడున్నావో అక్కడికి పంపి తరిమి కొట్టే పరిస్థితి వస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా నీలాంటి నీతులకి మా ఆదోనిలో మీకు స్థానం లేదని చెప్పేసి కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఇలాంటి వారికి తగిన బుద్ధి చెప్తా అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పనిచేసేవాడిని చూస్తారు, వ్యక్తిని చూస్తారు, అంతేగాని నీలాంటి నీచమైన దుర్మార్గపు ఆలోచనలో ఉన్నటువంటి నిన్నే ఈ నా ప్రజలు ఎవరు కూడా ఒప్పుకోరని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మంచి చేసే జగన్ రెడ్డిని చూస్తారు. ఏదున్నా కూడా ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాష్ట్రానికి అవసరం. రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలంటే ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి సాధ్యమని చెప్పేసి.
తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ
భయమెరుగని ఆ పేద బాడలు అసలంచబోదు ఎవడికి మెడలు కొడుతున్నది తొడలు.
పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం.
तेल रगड़ रगड़ कर हाथ घिस गए पर बाल उड़ जा रहे कोच साहब।
బండి తిప్పమను.